హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అరిసెలు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. చాలా చోట్ల వీటిని అత్తరాసులు, నిప్పట్లు అని కూడా అంటారండి. మా అమ్మగారు ఊర్లో అయితే వీటిని అరిసెలు అంటారండి. మా అత్తగారు ఊర్లో అయితే వీటిని నిప్పట్లు అని అంటారండి. మీ ఊర్లో ఏమంటారో అయితే కంపల్సరీ అయితే కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోలో నేను పాకం పట్టేదైతే చూపించట్లేదండి, ఎందుకంటే మా అత్తగారు ఊరు నుంచి ఆల్రెడీ పాకం పట్టి నాకైతే పిండి అయితే పంపించారు. అది ఎలా పంపించారు అనేసి మనమైతే తెలుసుకుందాం. ముందు రోజు నైటు బియ్యం అయితే నానబెట్టేసి మార్నింగ్ నీట్గా వాష్ చేసి కొంచెం ఆరబెట్టేసుకొని మిషన్కి అయితే వేసేసి మనం మెత్తగా పట్టించేసుకోవాలి పిండిని. ఒక కేజీ బియ్యం పిండికి ముక్కాలు కేజీ బెల్లం అయితే సరిపోతుందండి మనకి దీనికి. బెల్లాన్ని మెత్తగా దంచుకొని పాకానికైతే పెట్టేసి ఒక ఐదారు ఇలాచీలు అయితే దంచి వేసేసుకోవాలి పా పాకంలో. పాకం ఉడికిందో లేదో తెలియడానికి వాటర్ తీసుకొని బౌల్లో కొంచెం పాకం వేస్తే మనకైతే ఉంటలు కట్టాలి. అలా ఉంటలు కట్టిందంటే మనకి బెల్లం పాకం అయినట్టే. పాకాన్ని దింపేసి మనము పిండి ఆడిచి పెట్టుకున్న బియ్యాన్ని బియ్యం పిండిని అయితే అందులో వేస్తూ తిప్పుతూ మెత్తగా అయితే కలుపుకోవాలి. ఆ టైంలోనే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి మనం. అలానే ఒక చిప్ప కానీ రెండు చిప్పలు కానీ ఎండు కొబ్బరి తుడిం పట్టేసుకొని అది కూడా యాడ్ చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటు ఉంటాయి మనకు అరిసెలు అయితే. అలా పాకం పట్టేసుకొని ఒక రెండు మూడు కేజీలైనా మనం పాకం పట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చండి. రెండు మూడు నెలలైనా మనకు ఏమీ అవ్వదు. మనము కాల్చుకునే ముందు బయట ఫ్రిడ్జ్లోంచి బయట పెట్టేసి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత పిండి మనకి ఉంటలాగా అవుతుందా లేదా చూసుకోవాలి. లేదు అవ్వలేదు అంటే కొంచెం పాలు యాడ్ చేసుకొని మెత్తగా అయితే మనం పిండిని కలుపుకుంటే సరిపోతుందండి. ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మేమైతే అలానే చేస్తాము, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాము. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం పిండి గట్టిగా అనిపిస్తే కొద్దిగా పాలు వేసి కలిపేసుకొని ఇలా ఆయిల్లో అయితే వేసేస్తామండి. చాలా టేస్టీగా ఉంటాయి, టేస్ట్ అయితే అస్సలు మారిపోవు. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా ఒక ఆయిల్ పేపర్ అయితే తీసుకొని రౌండ్గా ఉంటలు చుట్టేసుకొని అరిసెల్లాగా ఒత్తుకొని ఆయిల్లో అయితే వేసేసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్ కానీ పెట్టుకొని రెండు పక్కల సమానంగా రెడ్ కలర్లో వచ్చేంత వరకు అయితే మనము కాల్చుకోవాలి ఈ అరిసెల్ని. అరిసెల చెక్క మీ దగ్గర లేదు అనుకుంటే ఇలా వీడియోలో చూపించే విధంగా రంధ్రాలున్న గెంటెతో పై కింద పెట్టేసుకొని పైన ఇంకో గెంటె పెట్టేసుకొని ఇలా బాగా ప్రెస్ చేస్తూ ఉంటే ఆయిల్ అంతా మనకి ఉడికి పోతుందండి. అప్పుడు మనకు అరిసెలు అనేవి చల్లారిన తర్వాత కూడా చాలా మెత్తగా వస్తాయి. ఆయిల్ అంతా అయితే మొత్తం ప్రెస్ చేసేయాలండి. ఆయిల్ ఉంటే మనకి మెత్తగా రావు అరిసెలు. నార్మల్గా సంక్రాంతి పండగకు అలా అయితే ఇంట్లో పెద్దవాళ్ళు కూర్చొని అందరూ ఇవైతే చేస్తూ ఉంటారు. ఇలా పిండి అయితే పట్టించుకొని మనము ఇలా కూడా చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము అరిసెలు అయితే చేసేసుకోవచ్చండి, పాకం పట్టించేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి ఎంత కలర్ అయితే చాలా బాగుంది. అలానే ఇలా తుంపగానే మనకైతే వచ్చేస్తున్నాయి. చూడ్డానికి కూడా చాలా ఎమ్మి ఎమ్మిగా చాలా సాఫ్ట్గా ఉన్నాయండి.
టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. మనకి కేజీ బియ్యంకి ముక్కాలు కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.